మా ప్రియతమ అక్కయ్య గారిది నేడు చింతపల్లి ప్రమీలక్క వారి పుట్టినరోజు. మరి మాకు అందరికి కూడా పండుగ దినంలాగా అనిపిస్తూనే ఉన్నది. మరి వారి ఊరు మా ప-, మా ఊరు వారి ఊరు పక్కపక్కనే సంకపల్లి. మరి వారు అపాయింట్మెంట్ అవడమే, హెచ్ఎంగా అపాయింట్మెంట్ అవడం అనేది చాలా గర్వకారణం మనందరికి కూడా. మరి దాదాపు నలభై సంవత్సరాలు సుదీర్ఘ
సర్వీస్ అయితే
సర్వీస్ చేసుకొని మరి దాదాపు నాకు తెలిసి కొన్ని వేల మంది పిల్లలకు వారి ఆధ్వర్యంలో బర్త్డేలు జరిగి ఉంటాయి. స్కూల్లో చూస్తూనే ఉంటాం. మరి ఒక, ఒక తరగతిలో ఒక మే ఏప్రిల్ మేల హాలిడేస్ ఉన్నప్పుడు బర్త్డేలు వచ్చిన పిల్లలే కాకుండా దాదాపు అందరికీ ఎన్నో వేల మందికి పుట్టినరోజులు వా-, వారి ఆధ్వర్యంలో జరిగి ఉంటాయి. మరి వారి అందరి ఆ పిల్లలందరి అభిమానం వారి మీద ఉన్-, ఎల్లప్పుడూ ఉంటది. మరి ఇంత పెద్ద సర్వీసు చేసిన వ్యక్తి బర్త్డే ప్రోగ్రాంలో పాల్గొనడం మాకు నిజంగా కూడా గర్వకారణంగా మేము భావిస్తూనే ఉన్నాం. మరి ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మమ్మల్ని అందరి ఎప్పుడు ఎల్లప్పుడూ వారి దీవెనలు మాకు ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ మరి అక్కగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మరి వంద సంవత్సరాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయుర ఆరోగ్యాలతో సాగాలని, ఆయుర ఆరోగ్యాలతో ఎన్నన్ని రోజులు.
గదొక్కటి చెప్పు. వెళ్ళాలి.
మరి మొన్ననే మూడు రోజుల కిందనే రెండు రోజుల కిందనే నరసింహన్న గారిది మరి వా-, దాని సందర్భంగా కూడా మరి ఆ రోజు చూసినాం అక్క యొక్క తపన, కుటుంబం అంటే ఏంటిది, వారి ఆప్యాయత అంటే ఏంటిది, ఎంతమంది వచ్చారు ఒక ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా మరి ఆ తిథి రోజు అందరిని పిలిచి రకరకాల కూరలు రకరకాల వంటకాలు చేసి ఉత్సాహంతో ఇది తిను అది తిను, లాస్ట్కి పోయేటప్పుడు మళ్ళీ నేను త-, నేను చేత్తోటి చేసిన స్వీట్ కూడా తిను అని తినిపించారు. మరి ఇంతటి ఉత్సాహంతో ఇప్పటికి కూడా ఉన్నారు కనుక మేము చాలా ధన్యులం. మీ సా-, మీ ఆధ్వర్యంలో మేము ఇలాగే ఉండి మరి, మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తే అన్న ప్రకాష్ అన్న ఆధ్వర్యంలో కానీ మీ ఆధ్వర్యంలో కానీ ఉంటామని చెప్పి వచ్చిన పెద్దలందరికీ కూడా అభిమానంతో, అక్క మీద అభిమానంతో వారి జన్మదిన సందర్భంగా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you.